హ్మ్.
అంటే మళ్ళీ కాసిన ఆ రిఫ్రెషర్ ట్రైనింగ్స్ ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆ పిల్లలకు కూడా ఇప్పుడు వాస్తవంగా కొంతమందికి మన దరిద్రం ఏంటంటే ఇదివరకటి రోజుల్లో ఒక ఎకనామిక్స్లో రాస్తే బీభత్సంగా రాస్తే 6 మార్కులు వేసేవాళ్ళు మనం ఇంటర్మీడియట్లో చదివే రోజు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున 10కి 10 వేసేస్తున్నారు అక్కడ కూడా.
హ్మ్.
అది వేయడం కుదరదు అనేటువంటిది మామూలుగా అయితే లెక్చరర్లు చెప్తారు, కానీ ఇప్పుడు వేసేస్తున్నారు.
హ్మ్. ఇప్పుడదే కదా! నీట్‌లో 720 మార్కులు వచ్చేసినట్టు 67 మందికి. అది అర్థం కాని విషయం.
అంటే ఇక ఏమనాలి, అట్లాంటి సిచ్యువేషన్లో మార్కులు వేస్తున్నారు కానీ వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండట్ల.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఇప్పుడు ప్రధానమైన సమస్య.
హ్మ్.
కొంతమంది ఆ పదాలను చూపెట్టి చదివితే చదవమంటే కూడా చదవలేని పరిస్థితిలో.
చదవలేని పరిస్థితి. అవును.
ఇంకోటి, తెలుగు స్పష్టంగా మాట్లాడడం ఎవరికి రావట్లేదు.
హ్మ్. ముందు తెలుగు మర్చిపోతున్నారు అసలు విషయం.
అది ఇప్పుడు సాధారణంగా మనము ఇంగ్లీష్లో మాట్లాడాలనుకున్నప్పుడు వాడు నన్ను కొట్టబోయాడు అని చెప్పడానికి తెలుగులో చెప్పడంలో సులభం.
హ్మ్. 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 అవును.
దాన్ని ఇంగ్లీష్లో మార్చి చెప్పాలంటే
హ్మ్. హ్మ్.
అది ఎలా సాధ్యమవుతుంది అంటే ముందు మనం తెలుగులో ఆలోచిస్తే ఇక్కడ సమస్య ఏమవుతుందంటే కార్పొరేట్ విద్యా సంస్థల్లోనైనా ఈటెట్లోనైనా సరే ఇప్పుడు ముందు మనం తెలుగు వదిలేసి ఉట్టి ఇంగ్లీషే చదవండి అంటున్నాం.
హ్మ్. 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 అది. హ్మ్.
ఇంగ్లీష్కి వచ్చే సమస్య ఏంటంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఇంగ్లీష్ ఉందనుకోండి, మన అమ్మా నాన్నలు, చుట్టూ ఉన్న మన కల్చర్, మన ఫ్రెండ్స్, మన సర్కిల్, బంధువులు అందరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు తెలుగుతో గురించి టెన్షన్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక కమాండ్ ఆటోమేటిక్గా వస్తుంది.
అదే. అవును.
ఇప్పుడు మీరు చూడండి, ఉత్తరప్రదేశ్లో బతకండి ఒక ఏడాది పాటు హిందీ ఆటోమేటిక్గా మాట్లాడేస్తాం.
హ్మ్. హిందీ అంతా. హ్మ్. వచ్చేస్తది. అవును.
అదే ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళకి హిందీ వస్తుంది, మనం ఇక్కడ హిందీ నేర్చుకోవడం కష్టం, మాట్లాడరు కాబట్టి.
హ్మ్. కష్టం. ఇక్కడ పెద్దగా మాట్లాడరు కాబట్టి. హ్మ్.
అట్లాగే ఇంగ్లీష్ అయినా అంతే
హ్మ్. అంటే జనరేషన్‌లే మారిపోవాలింకా.
అంతే.
ఇప్పుడు ఆ పరిస్థితి రావాలంటే జనరేషన్‌లు మారితే వస్తది.
అది అందువలన ఏమవుతుందంటే అక్కడ తెలుగు రావట్లేదు, ఇంగ్లీష్ రాకుండా పోతున్నారు.
హ్మ్. కానీ ఓకే. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా 5 ఏళ్ల టైం ఉంది కాబట్టి ఏం చేస్తారు? ఏం చేసినా కీలక సంస్కరణలు, విప్లవాత్మక మార్పులు తీసుకోవాలి. అక్షరాస్యత శాతాన్ని పెంచాలన్నా, ప్రభుత్వ స్కూల్లోకి వచ్చి చదువుకునే విద్యార్థుల సంఖ్య పెరగాలన్నా, కార్పొరేట్ స్కూల్కి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇటు డైవర్ట్ చేయాలి. ఆ ప్రయత్నమే ఇదంతా అనేది ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఈ బైజూస్ తీసుకొచ్చినా, లేదంటే ట్యాబ్లు ఇచ్చినా, డిజిటల్ క్లాసులు పెట్టినా ఇవన్నీ. ఇప్పుడు వీటిని ప్రక్షాళన చేయడం ద్వారా అది జరుగుతుందా? నిజంగా అది పెంచుతారా? లేదా వీటినే తీసేసి వీళ్ళకి నచ్చట్లేదు కాబట్టి టీచర్లకి ఫేస్ రికగ్నిషన్ ఇవన్నీ, లేదంటే బైజూస్ యాప్ల్లో ఏదో కోట్ల